శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానం బ్రహ్మగుడి. భృగు మహర్షి శాపానికి గురైన బ్రహ్మదేవుడికి భూమిపైన పూజలు ఉండవు, భూమిపైన దేవాలయం కూడా ఉండదు బ్రహ్మదేవుడికి. కానీ ఈ భూమండలం పైన బ్రహ్మదేవునికి గుడి ఉన్నటువంటి ఒకే ఒక్క పట్టణము చేబ్రోలు పట్టణం, చేబ్రోలు గ్రామం, గుంటూరు జిల్లా. అత్యద్భుతమైనటువంటి బ్రహ్మ దేవాలయాన్ని మీకు ఈరోజు మన channel Raju creatives village life నుండి చూపించబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నీటి మధ్యలో ఉన్న దేవాలయం చతుర్ముఖ బ్రహ్మ లింగేశ్వర స్వామి బ్రహ్మదేవుని యొక్క ఆలయం. నీటి మధ్యలో చుట్టూ నీరు, కోనేరులాగా నీరు, నీటి మధ్యలో దేవాలయాన్ని నిర్మించారు. ఇలా బ్రహ్మదేవుడికి భూమిపైన దేవాలయం ఉన్నటువంటి ఒకే ఒక్క పట్టణము, గ్రామము చేబ్రోలు, గుంటూరు జిల్లా. గుంటూరు నుంచి పొన్నూరు వెళ్ళే మార్గంలో చేబ్రోలు పట్టణం సెంటర్ నుంచి ఎడమవైపుకి లోపలికి వస్తే ఈ యొక్క దేవాలయాల సముదాయం మొత్తం ఇక్కడే ఉంటుంది. నాగేశ్వర స్వామి, నాగలింగేశ్వర స్వామి దేవాలయము, చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయము, కాలభైరవుని దేవాలయము, వేణుగోపాల స్వామి గుడి, ఇట్లా దేవాలయాలు మొత్తం కూడా ఒక్కచోటే ఉన్న కొలువుదీరినటువంటి అద్భుత ప్రదేశం. ఇది చాలా లోతుంటుంది. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి చూడండి, తాబేళ్ళు, చేపలు. ఇందులో చేపలని తాబేళ్ళని ఎవరు పట్టుకోరు, ఏమీ చేయరు. అందులో అవే పుడుతూ ఉంటాయి, అలా పెరుగుతూ ఉంటాయి. శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయం.
ఇక్కడ చరిత్ర ఉంది. శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవస్థానము, చేబ్రోలు గ్రామము, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. స్థల పురాణము. ఈ దేవస్థానమును శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు బహదూర్ గారి హయాంలో పద్దెనిమిది వందల శతాబ్దంలో నిర్మాణం చేసి ఉన్నారు. పద్దెనిమిదవ శతాబ్దం. శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి పరిపాలన కాలంలో దారి దోపిడీలు, దొంగతనములు జరుగుతున్నవి. ప్రజలు భయభ్రాంతులై సదరు దొంగతనములను కట్టడి చేసి వారిని తగు విధముగా శిక్షించవలసిందిగా కోరగా దానికి స్పందించి నిరాకరించినందువలన వారికి అన్నదానము మిషతో సంతర్పణ కార్యక్రమం నిర్వా ఏర్పాటు చేసి దానిలో విష పదార్థమును కలిపి సేవింపజేసినందున వారు అసువులు బాసినారని మరియు కొందరు దొంగలను కఠినంగా శిక్షించినందున శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారికి మానసికముగా కృంగి మనశ్శాంతి లేక అన్నపానాదులు కూడా సహించనందున దీనికి పరిహారముకై ప్రాయశ్చిత్తము చేయదలిచి దేవస్థానముల నిర్మాణములను కావించినారని ప్రతీతి. అన్నం పరబ్రహ్మ స్వరూపముగా భావించి బ్రహ్మదేవునికి ఎక్కడా దేవాలయంలో లేనప్పటికీ ప్రప్రథమగా బ్రహ్మదేవునికి దేవాలయమును కోనేరులో నిర్మాణం చేసి సదరు దేవస్థానమునకు చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామిగా నామకరణం చేసినారు. బృహస్పతి గ్రహమునకు బ్రహ్మ అధిదేవతగాన గురు అను గ్రహ విలువకై గురువారము ఆదివారములు ఉదయం అభిషేకములు విశేషముగా జరుగును. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారి దేవస్థానము తూర్పు పడమర శివాలయములు, దక్షిణ దిక్కున శ్రీ రంగనాథ స్వామి వారి దేవస్థానము మరియు ఉత్తరం వైపున శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానము, ఉత్తర దక్షిణములో విష్ణాలయాలు, నాలుగు మూలల శ్రీ అమ్మవార్ల దేవాలయములతో అష్టదిగ్బంధనం చేసి మధ్యలో కోనేరు నందు శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవస్థానమును ప్రతిష్ఠింపజేయబడి ఉన్నది. దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ బ్రహ్మ దేవాలయము ఒక చేబ్రోలు గ్రామం నందు కలదు మరియు రాజస్థాన్ రాష్ట్రం నందు గల పుష్కర్లోను శ్రీ బ్రహ్మ దేవాలయము కలదు. ఈ దేవస్థానము పురావస్తు శాఖ వారి పర్యవేక్షణలో ఉండి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నడపబడుతున్నది. స్థల పురాణము.
సెలవు దినాల్లో సందర్శకులు ఇచ్చేస్తూ ఉంటారు. దేవాలయాన్ని, బ్రహ్మ దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు.
స్వీట్ వచ్చిందా? లాస్ట్లో కొంచెం తగిలింది అమ్మా స్వీట్ ఇక్కడ అద్దలా.
ఓం నమః శివాయ. చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి. ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి అపురూపమైన శివలింగమూర్తిని మీరు చూడలేరు. పద్మ పీఠము పైన పానవట్టము, పద్మపీఠము లాంటి పానవట్టములో శివలింగము పైన బ్రహ్మదేవుని యొక్క రూపము చిత్రించారు. నాలుగు వైపుల నుంచి చూసినా కూడా చతుర్ముఖ బ్రహ్మ కనిపిస్తారు ఒకే రూపంతో. మీకు చూపిస్తాను
నువ్వు తినకపోతే అక్కకు పెట్టేస్తా.
చూడండి. స్తంభాలు అద్భుతంగా ఉన్నాయి. ఎర్రరాతి ఎర్రరాతితో దేవాలయం నిర్మాణం చేశారు. ఎర్రరాతి నల్లరాయి కలిపి.
ప్రియాంక అమ్మ నోట్లో పెట్టించేస్తా అయిపోయింది.
కోనేరు మధ్యలో దేవాలయాన్ని నిర్మించారు. నాలుగు వైపులా స్వామివారి దర్శనం కోసం నాలుగు వైపులా వాకిళ్ళు ఉన్నాయి. నాలుగు వైపులా చతుర్ముఖ బ్రహ్మ ఒకేలా కనిపిస్తారు. బ్రహ్మలింగేశ్వర స్వామి.
మంచినీళ్ళ
ఇంకా ముక్కు పెట్టించుకో. వాటర్ ఎన్ని వాటర్ తాగేది?
వస్తుందా? ఇంక లేదులేగా. ఆహా, ఉంది అది
చూడలేదా?
ఇప్పుడు తాగను.
ముక్కు ముక్కు చాలా ముక్కులో ముక్కు తీసుకొని వెళ్ళు ముక్కు పాలు. అసలు ఎందుకు కొడతా నీకు ముక్కు తెలియట్లా అసలు.
నల్లగా ఉంది.
నీ ఖర్చు పెట్టి ఇద్దరు ఒకటేనా?
ఆ తర్వాత తీసుకో, దానికే ఉంచుకున్నాను.
స్వామివారి దర్శన సమయంలో ఉదయం ఐదున్నర నుండి పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర నుండి ఏడున్నర వరకు అని ఇచ్చారు ఇక్కడ బోర్డు పైన. హెచ్చరిక కూడా చేశారు. పైకి ఎక్కి ఎవరు ఈ గ్రిల్స్ పైన నిలబడి ఫోటోలు దిగొద్దు, కింద కోనేరులోకి దిగవద్దు, చాలా లోతుగా ఉంటుంది, చాలా లోతు ఉంటుంది. కానీ సెల్ఫీలు, ఫోటోలు, పిల్లల్ని నిల్చోబెట్టి వీడియోలు ఇలాంటివి చేయరాదని చెప్పి హెచ్చరిక బోర్డు కూడా పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా కోనేరు మధ్యలో చక్క చక్కగా ఉంది దేవాలయం. చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవస్థానం చూశారు కదా.